హలో గాయ్స్, గుడ్ మార్నింగ్. అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు అండ్ హ్యాపీ రక్షాబంధన్ ఆల్సో. చూడండి, నేను బిఫోర్ రాఖీ డే ఫెస్టివల్కి షాపింగ్కి అయితే వెళ్ళాను. రాఖీ షాపింగ్కి వెళ్ళడానికి మా ఏరియాలో అయితే జాతర జాతర అయితే అవుతుందండి. ఎన్ని రాఖీలో ఎంత బాగున్నాయి కదా, చాలా బాగున్నాయి కదా, క్యూట్ క్యూట్గా దాంట్లో వచ్చి చాలా అంటే చాలా నచ్చాయి. నేనైతే తీసుకున్నాను. అంటే చాలా షాప్స్ అయితే వెతికాను, వెతికి వెతికి కొన్ని అయితే సెలెక్ట్ అయితే చేసుకున్నాను. నేనైతే ముందుగా రాఖీ పండుగ రోజు అయితే అన్నయ్యకైతే రాఖీ అయితే కడుతున్నాను. అంటే చాలామందికి డౌట్ రావచ్చు, ఎవరితను ఎవరితను అనేసి. మా హస్బెండ్ వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్ అన్నయ్య. సో మా ఇంటి దగ్గరలోనే ఉంటాడు. అన్నయ్యకి నేను ఎవ్రీ ఇయర్ రాఖీ అయితే కడతానన్నమాట. సో ఈ ఇయర్ కూడా అలాగే కట్టాను. తను ఉండేది ఆంధ్రలో, వాళ్ళ సిస్టర్ వాళ్ళు అక్కడికి వెళ్ళలేరు కదా, వన్ డేలో వెళ్ళి రాలేడు అనేసి. సో ఇంకా నేనే అన్నయ్యకైతే రాఖీ అయితే కడుతున్నాను.
నెక్స్ట్ ఇయర్ అత్త వస్తుంది తెలుసా? డాడీ డాడీ ఇటు చూడు, జస్ట్ నెక్స్ట్ ఇయర్ అత్త వస్తుందా? వస్తుందా? సరే.
స్కూల్కి తీసుకొని మా చెల్లె కట్టినాను.
రేపు రోజు అయితే లూజ్ అవుతుంది, అప్పటిదాకా ఏం కాదు.
నెక్స్ట్ ఇంకా మా హస్బెండ్కి రాఖీ కట్టడానికి అయితే మా ఆడపడుచు అయితే ఆంధ్ర నుండి, ఒంగోలు నుండి అయితే వచ్చింది తను. యాక్చువల్లీ తను ఎవరు అని అనుకుంటున్నారా, తనైతే మా హస్బెండ్ వాళ్ళ పిన్ని కూతురు అనమాట. సో తను కూడా ఎవ్రీ ఇయర్ అక్కడ ఆంధ్ర నుండి అయితే ఖచ్చితంగా వచ్చి రాఖీ అయితే కడుతుంది. నాకు మ్యారేజ్ అయినప్పటి తెలిసినప్పటి నుండి అయితే, అంతకుముందు కట్టిందో లేదో నాకు తెలీదు, బట్ నేను వచ్చినప్పటి నుండి అయితే తనైతే కడుతుంది. I'm so happy, ఎందుకంటే ఎవరు లేరని అప్పుడప్పుడు ఫీల్ అయ్యేవాడు అనమాట. సో ఇప్పుడైతే తనైతే వస్తుంది కాబట్టి కొంచెం ఆ సాడ్నెస్ అనేది పోయిందనమాట మాలో. సో thank you Renuka వచ్చినందుకు. చూడండి, మాకైతే తను ఇద్దరికి రాఖీ కడుతుంది అండ్ మా పిల్లలకి కూడా రాఖీ కట్టింది తనే. చూడండి,
కట్ చేయకు, ఉండను, కట్ చేయకు, ఉండనమ్మా.
ఎందుకంటే ఎర్లీ మార్నింగే కట్టేసింది. ఎందుకంటే నైన్ లోపే కట్టుకోవాలి, సంథింగ్ ఏదో బాగాలేదు, రాహుకాలం సంథింగ్ ఏదో అన్నారు కాబట్టి ఇంకా తను తొందర తొందరగా అయితే రెడీ అయిపోయి మార్నింగే కట్టేసుకున్నాము. నేను కొంచెం కూల్గానే ఉన్నాను, ఎందుకంటే మళ్ళీ నైన్ తర్వాత నైన్ థర్టీ తర్వాత మళ్ళీ వన్ థర్టీ తర్వాత కట్టమన్నారు కాబట్టి సో మెల్లిగా వెళ్దాంలే అనేసి నేను కూడా కూల్గానే ఉన్నాను. మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే మెల్లిగానే వెళ్ళాను. వెళ్ళేసరికి ట్వెల్వ్ థర్టీ సంథింగ్ అట్లా అయింది నేను.
ఇంకా కాసేపు ఆ అక్కతో ముచ్చట్లు పెట్టి ఆ అక్క మళ్ళీ సంగారెడ్డి సంథింగ్ ఇంకెక్కడికో వెళ్ళాలి అండ్ విలేజ్కి సిద్దిపేటకి కూడా వెళ్ళాలి అని చెప్పిందనమాట మాతో పాటు. ఇంకా తననైతే మేము పంపించేసి ఆ తర్వాత నేనైతే ఇంటికైతే బయలుదేరాను అనమాట.
కెమెరా చూడు.
తీసేస్తావా?
లేదు తీయడు, ఇష్టం వాళ్ళకి. ఆ అక్క కడుతుంది, అక్క కడుతుంది, ఉంచుకుంటారు, అస్సలు తీయరు దారాలు.
ఉంచుకో, సరేనా?
మామయ్య చూడు,
ఇది మసి
స్టిల్.
అందరూ చూడండి ఇటు. రేయ్ రే చోటా భీమ్,
మామ దగ్గర చూడు.
చేది చేది
show me all of you.
ఇట్లా చూపెట్టు.
ఇలా పెట్టి గిరి కనపడలేదు మీరు.
మంచిగా కూర్చున్నావు, ఇట్లా కూర్చో.
గిరి ఇటు ఇటు పైకి
నీకు చూపించు ముందు.
చూపిరా. రే చోటు చోటు
చూపెట్టావు మామకు చూపెట్టు.
మా జష్ గారిని చూసి అయితే అందరూ ఖచ్చితంగా నవ్వుతారండి. అసలు వాడు చేసే చేతలు, వాడు ఉండే బిహేవియరు ఎంత క్యూట్ బిహేవియర్ అంటే అసలు వాడు చేసే ప్రతి దానికి నవ్వుతూనే ఉంటాం. అంత ముద్దు ముద్దుగా చేస్తూ ఉంటాడు వాడైతే. సరిగ్గా మాటలు రావట్లేదు కదా, కొన్ని వర్డ్స్ మాట్లాడతాడు, కొన్ని వర్డ్స్ అని సైగలు చేస్తుంటాడు. అది మాకు అసలు ఎంత నవ్వు వస్తుందో వాటిని చూస్తూ ఉంటే. మీ ఇంట్లో కూడా పిల్లలు ఇలాగే ఉంటారా చెప్పండి?
చూడు.
చూడు, అటు చూడు, ఫోటో
రేయ్
తిరగలే.
డన్.
ఇంకా ఫైనల్గా మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసానండి. మళ్ళీ అంటే వన్ థర్టీ అవుతుంది కదా అనేసి ట్వెల్వ్ థర్టీ వన్ కల్లా నేనైతే మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను. అండ్ ముందుగా మా అక్క పెద్దది కాబట్టి ముందుగా మా సిస్టర్ అయితే రాఖీ అయితే కట్టింది. ఆ తర్వాత నేను కట్టాను. ఆ తర్వాత ఇంకా మా ఇంకా సిస్ శృతి ఉంది కదా పొట్టి, తను కట్టిన తర్వాత మున్ని అయితే కడుతూ ఉంది. మేము లైన్ వైజ్గానే కడతాము, ఎలా పుట్టామో అలాగే లైన్గా కడతాము ఎవరికైనా కూడా, అంటే మేము ఇక్కడ ఉన్న వాళ్ళమైతే. ఇంకా చూడండి మా తమ్ముడికి అయితే రాఖీ అయితే టై చేసిన తర్వాత ఇంకా ఫైనల్గా మున్ని అయితే రాఖీ అయితే కడుతూ ఉంది.
అన్ని లైన్ కనిపించాలి అందుకనే.
వీళ్ళైతే మా ఇంట్లో రెంట్కి అయితే ఉంటారనమాట. బ్రదర్ వాళ్ళే అవుతారు. చాలా ఇయర్స్ నుండి మమ్మీ వాళ్ళ ఇంట్లోనే రెంట్కుంటారనమాట వాళ్ళు. సో వాళ్ళకి ఎవ్రీ ఇయర్ సిస్టర్ మా చెల్లినే కడుతుంది వాళ్ళకి రాఖీ. సో వాళ్ళకి కూడా కట్టేస్తుంది అనమాట మాతో పాటే. నెక్స్ట్ మా అక్క కూతురు మా పిల్లలకి అండ్ మా ఒజ్జుగాడికి అయితే కట్టింది. ఇంకా నెక్స్ట్ మా పిన్ని వాళ్ళ ఇంటికి అయితే మళ్ళీ నెక్స్ట్ బయలుదేరిపోయాం. సేమ్ యాస్టీస్గా మళ్ళీ మా అక్క పెద్దది కాబట్టి ఫస్ట్ తను కడుతుంది, ఆ తర్వాత నేను కడతాను, ఆ తర్వాత ఇంకా మా చెల్లి పొట్టి కడుతుంది, ఆ తర్వాత మున్ని అయితే కడుతుంది.
ఎక్కడికి వెళ్ళినా మేము లైన్ వైజ్గానే ఉంటామన్నమాట. నేను ఫస్ట్ కట్టినా, నేను ఫస్ట్ కట్టినా అని ఉండకుండా ఎవరు ఫస్ట్ ఎవరు ఫస్ట్గా పుట్టినారో వాళ్ళైతేనే రాఖీ అయితే కడతామన్నమాట. చూడండి, ఫైనల్గా మున్ని అయితే కట్టేసింది. తర్వాత ఇంకా ఫైనల్గా ఏముంటుంది, ఇంకా ఫైనల్గా బ్లెస్సింగ్స్ అయితే ఇస్తూ ఉన్నాం అనమాట మేము అందరికీ. యాక్చువల్లీ మా తమ్ముడు ఇచ్చిన బ్లెస్సింగ్స్ ఎక్కడో మిస్ అయిపోయింది, వీడియో అయితే మిస్ అయిపోయింది. వాడు వాడు మా బ్లెస్సింగ్స్ తీసుకున్నది. చూడండి, మా చి- మా పెద్ద బాబు ఎంత క్యూట్గా మొక్కుతున్నాడు కదా. ఏంటో మా చిన్న బాబు అసలు అందరికీ కాళ్ళు మొక్కుమంటే ఈజీగా మొక్కేవాడు, ఈసారి ఏమైందో వాడికి అస్సలు మొక్కట్లేడు. ఎంత బతిలాడించుకున్నాడో, మేము ఎంత బతిలాడినా మొండిగా ఏడుస్తూనే ఉన్నాడు. బట్ అయినా కూడా బలవంతంగా బ్లెస్సింగ్స్ అయితే ఇప్పించామన్నమాట. ఫైనల్ గా అందరికి రాఖీ అయితే కట్టేసి ఇంకా మెల్లిగా ముచ్చట్లు అయితే పెట్టి ఇంకా ప్రశాంతంగా లంచ్ అయితే చేసి ఎవరింటికి వాళ్ళమైతే వచ్చేసాము.